ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పాన్ ఇండియా ట్రెండ్ లో దర్శకుల మీద చాలా కంప్లైంట్స్ వినిపిస్తున్నాయి. ముఖ్యంగా హీరోలని ఒకే ప్రాజెక్టు మీద 2-3 ఏళ్లు లాక్ చేయటం విషయంలో ఫ్యాన్స్ తో పాటు ఇండస్ట్రీ జనాలు కూడా హర్ట్ అవుతున్నారు. హీరోలు ఏడాదికి 2 సినిమాలు చేయాలనుకుంటున్నా దర్శకుల కారణంగా ప్రాజెక్టు డిలే అవుతుంది అనేది మేజర్గా వినిపిస్తున్న కంప్లైంట్. నిజంగానే ఆలస్యానికి కారణం దర్శకులేనా? పాన్ ఇండియా హీరోల నుంచి ఏడాదికి ఒక్క సినిమా రావటం కాదు, రెండేళ్లకి ఒక్క సినిమా రావటం కూడా కష్టంగా మారింది. ప్రీ ప్రొడక్షన్, మేక్ ఓవర్, ఆ తర్వాత గ్రాఫిక్స్, పోస్ట్ ప్రొడక్షన్, ఇలా ప్రతి విషయంలో డిలే కనిపిస్తోంది. అందుకే ప్రతి హీరో ఒక్కో ప్రాజెక్టు మీద 2-3 ఏళ్లు వర్క్ చేయాల్సి వస్తోంది. సినిమా ఆలస్యం అవటంలో మేజర్గా దర్శకులదే బాధ్యత అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. స్టార్ హీరో ఒక సినిమా పూర్తి చేసిన తరువాత మరోసారి సినిమా స్టార్ట్ చేయడానికి చాలా టైం తీసుకుంటున్నారు. నెక్స్ట్ ప్రాజెక్ట్ చేయాల్సిన దర్శకులు ఫుల్ స్క్రిప్ట్తో రెడీగా ఉండకపోవటం వల్ల కొత్త ప్రాజెక్ట్ పట్టాలెక్కటం ఆలస్యమవుతోంది. ఒకరిద్దరు హీరోలు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్న ఇతర కారణాలు ఇబ్బంది పెడుతున్నాయి. దేవరా రిలీజ్కి ముందే వార్ 2ని ప్రారంభించారు తారక్. గేమ్ చేంజర్ రిలీజ్ కన్నా ముందే పెద్ది వర్క్ స్టార్ట్ చేశారు చరణ్. ఇక ప్రభాస్ అయితే ఒకేసారి 3-4 సినిమాల షూటింగ్స్లో పాల్గొంటున్నారు. హీరోలు స్పీడ్ చూపిస్తున్న పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ విషయంలో దర్శకులకి సరైన ప్లానింగ్ లేని కారణంగా సినిమాలు ఆలస్యమవుతున్నాయి. హీరోల డేట్స్ సరిగా వాడుకోకపోవటం, గ్రాఫిక్స్కి ఎంత టైం పడుతుందో అంచనా వేయలేకపోవటంతో అనుకున్న టైంకి సినిమాలు రిలీజ్ కావటం లేదు. మరి ఈ అనుభవాల తర్వాతైనా దర్శకులు రూట్ మారుస్తారేమో చూడాలి.